దేవాలయంలో, ఎందుకంటే పవిత్రమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. మీరు ఎట్లాగూ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి వస్తూ ఉన్నారు కదా, వీలైతే వచ్చి వెళ్ళండి. అంటే సమాజంలో ఏ విపక్షమైన ప్రతిపక్ష పార్టీల బాధ్యత ప్రతి చిన్న కార్యక్రమం ప్రతి సందర్భంలో పాల్గొనడం అనేది బాధ్యత. కారణం ఏంటంటే కార్యక్రమాల్లో పాల్పంచుకోవడము, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం కాదు. రామచంద్రరావు గారికి, మా ప్రెసిడెంట్ గారికి అపారమైనటువంటి అనుభవం, ఒక న్యాయవాదిగా అనుకోండి, లేదంటే ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా అనుకోండి, చాలా అనుభవం ఉంది. కాబట్టి పార్టీ వారికి బాధ్యతలు ఇచ్చి ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వాల ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో అనుకున్న స్థాయిలో ఏమాత్రం సమస్యలను లేవనెత్తడం లేదు, దాటి వాటి పరిష్కారం కోసం కృషి చేయడం లేదు. కాబట్టి మనం కూడా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ దేశాన్ని అద్భుతమైనటువంటి పంతాలో అభివృద్ధి రంగంలో కానీ దేశ పరిరక్షణ జాతీయ భావంతో ముందుకు పోతున్నప్పటికీ ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఒక వెసులుబాటు అయితే బీఆర్ఎస్ పార్టీకి కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదేంటంటే దొందు దొందే అన్నట్టుగా మీరు మేము మా విధానాలు మీ విధానాలు రెండు ఒకటే, అవే విధానాలు ప్రజలపైన రుద్దేటువంటి ప్రయత్నం చేద్దాం, తద్వారా మీరు కాకుంటే మేము, మేము కాకుంటే మీరు అధికారంలోకి వద్దురు అన్నట్టుగా ఈరోజు కూడబలుక్కొని ముందుకు పోతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందులో భాగమే విమర్శలకు ప్రతి విమర్శలకు పూనుకుంటా ఉన్నాయి. కానీ ఈరోజు రాజకీయ పార్టీలుగా ఏ విమర్శలు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎలక్షన్ కమిషన్ పైన దాడులు, రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళపైన నోటికొచ్చినట్టు మాట్లాడము అనేది ఆ సంస్థలను తప్పు చేస్తే సమర్థించమని అంటలేం. కానీ కాంగ్రెస్ గత ఎన్నికల్లో గెలుపొందినటువంటి రాష్ట్రాలు మనం చూసినట్టయితే కర్ణాటక, హిమాచల్, జార్ఖండ్, తెలంగాణ మరియు కాంగ్రెస్ సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి తమిళనాడు ప్రభుత్వాలను కూడా ఈ రాష్ట్రాల్లో ఏ పద్ధతిలో, బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించిండ్రా, ఈవీఎంల ద్వారా ఎన్నికలు నియమించిండ్రా నిర్వహించిండ్రా? అక్కడెందుకు ఈ రకమైనటువంటి కామెంట్స్ ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు చేయలేదు. అంటే ఈ అక్కసు చూస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు తనకున్నటువంటి కొంచెం పరిగెత్తే సత్వ ఉన్నట్టుంది, కానీ పట్టుకున్న రాజ్యాంగాన్ని చదివే ఓపిక లేనట్టుంది. చదివితే ఆ పరిజ్ఞానం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరో ఏదో చెప్తే భారతదేశ ఖ్యాతిని ప్రపంచం వ్యాప్తంగా అవమానంకి గురి చేసే విధంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. అది ఎవరితో జతకట్టి వారు మాట్లాడుతున్నారు, వారి ఉద్దేశం ఏందనేది మనం కొందరి విషయంలో జార్జ్ సోరస్ గారు, అదేవిధంగా శ్యామ్ పిత్రోడా గారి విషయంలో గమనించినట్టయితే వారి స్క్రిప్ట్నే వీరు మాట్లాడుతూ ఉంటారు. అందుకే రాహుల్ గాంధీ గారు ఎన్ని యాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. అందుకే ఇప్పుడు కాదు కదా, మీరు ఎప్పటికీ కలలోనే ప్రధాని తప్ప భారతదేశానికి ప్రధాని అయ్యేది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. కానీ ఈ సందర్భంగా నేను ఒక సూచన చేయదలుచుకున్నా. మీరు ఏదైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారో రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి సంస్థలపైన, నేను ఇంతకుముందు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలపైన కూడా మీరు నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతెందుకు ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజంగా వారు నాయకుడు చేస్తున్నటువంటి విమర్శలు నికార్సైనవి, కల పద్ధతితో కూడుకున్నవి, అథెంటిక్గా మాట్లాడుతున్నారు అనే విశ్వాసమే ఉంటే, ఉన్నది నాలుగైదు రాష్ట్రాలే కదా, మీరు దేశానికి ప్రాతినిధ్యం వహిస్తామని మాట్లాడుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్ళేటువంటి సందర్భంలో మీరు ఏం కండిషన్స్ పెడతారో, ఏ రకమైనటువంటి సందేశాన్ని ప్రజలకు ఇస్తారో ఇవ్వండి. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేటువంటి వాతావరణాన్ని నెలకొల్పడానికి ఈరోజు మాట్లాడుతున్నారుగా, నోరు బారేసుకుంటున్నారు. అదేవిధంగా ఏదో బీసీలను నేనే ఉద్ధరిస్తా అన్నట్టుగా ఇచ్చిన హామీలను నెరవేర్చడం సాధ్యం కాక ఎక్కడికి వెళ్తే అక్కడ, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం ఇది నాదే అని మాట్లాడతారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క డిక్లరేషన్ చేస్తారు. ఏ డిక్లరేషన్ కూడా విలువ లేదు. బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా వారు ఏమి ఊహించుకొని డిక్లరేషన్ ఇచ్చిందో తెలియదు. అవగాహన రాహిత్యంతో డిక్లరేషన్లో మాట్లాడినరా, లేకుంటే నిజంగా మేము అధికారంలోకి వస్తాము ఏదో చేద్దామని మాట్లాడినరా తెలియదు. కానీ ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్టుగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకమైనటువంటి హామీ, ఒక్కొక్క దగ్గర ఒక రకమైనటువంటి ప్రస్తావన చేసుకుంటూ అధికారంలోకి వచ్చారు. జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి మోడీ గారికి ఎన్నికల యావ తప్ప బీసీల పైన ప్రేమ లేదు అని అంటున్నారు. గతంలో చాలా సందర్భాల్లో ఇటువంటి కామెంట్స్ చేసినప్పుడు ఒకవేళ మీకు నిబద్ధతే ఉంటే అమలు చేసి చూయించండి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అని చాలామంది చెప్పడం జరిగింది. చాలా పార్టీలు కూడా మాట్లాడడం జరిగింది. కానీ బీసీ